హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ వచ్చి Mee Anu sahitya channel అండి, యూట్యూబ్ ఛానల్. అలాగే కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో చూసిన వెంటనే లైక్ అయితే చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇవాళ లంచ్ బాక్స్ వచ్చి నేను బెండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. బెండకాయ ఫ్రై అయితే చేశానండి, బెండకాయ ఫ్రై. అలాగే టిఫిన్ వచ్చి దోశలు అయితే వేస్తున్నానండి. దోశలు వేసి పిల్లలకైతే టిఫిన్ అయితే పెడుతున్నాను. అలాగే లంచ్ బాక్స్ అయితే కడుతున్నానండి. వీళ్ళకి పెరుగు అయితే పెట్టమంటారండి, పెరుగు అయితే పెట్టాను. అలాగే కొద్దిగా అంత వీళ్ళకి హెల్త్ బాగాలేదు కదండి, హెల్త్ బాగోక కొద్ది కొద్దిగా మజ్జిగ అయితే చేసి డబ్బాల్లో అయితే వేసి మజ్జిగ అయితే చేసి పెడుతున్నాను. ఒక్కొక్క కప్పులేమో పెరుగు అయితే వేసానండి. కర్రీస్ కూడా వేసేస్తున్నాను. చెరుకు కప్పు కర్రీస్ అయితే వేస్తున్నాను. బెండకాయ ఫ్రై చేసాను కదండి, బెండకాయ ఫ్రై చేసి ఈ మొత్తం పెరుగు అన్నీ మంచిలు అన్నీ అయితే పోసాను. వాటర్ బాటిల్ వాటర్ కూడా పోస్తాను కదండి, చూసారు కదా. అలాగే లంచ్ బాక్స్ కూడా పెట్టేసానండి. రైస్ అయితే పెట్టేసాను. పెట్టేసాక ఎవరి బ్యాగ్లో వాళ్ళకైతే సదిరేస్తున్నానండి. ఎవరి బ్యాగ్లో వాళ్ళకి సదిరేసేసి మొత్తం అన్ని ఆల్ ఐటమ్స్ స్నాక్స్ వచ్చి యాపిల్ ఇసుకలు అయితే పెట్టానండి. కచ్చిప్స్ మొత్తం అన్నీ పెట్టాలండి. మొత్తం అన్నీ పెట్టేసానండి. అలాగే యాపిల్ ఇసుకలు అండి, స్నాక్స్ వచ్చి యాపిల్ ఇసుకలు అయితే పెట్టానండి. ఆ తర్వాత పెద్ద పాపకి అయితే జడ అయితే వేస్తున్నానండి. పెద్ద పాపకి జడ వేసాక చిన్న పాపకి అయితే వేయాలండి. రోజు రొటీన్ అయితే ఇంకా నా పని అయితే ఇంక ఎలాగే ఉంటుందండి. ఉదయం లేస్తే ఇలా స్కూల్కి వెళ్ళాలంటే గబగబా లేస్తూ వంట చేస్తాం, మళ్ళీ వీళ్ళకి చక్క పెడతాం, జడలు వేస్తాం. ఈ రొటీన్ అయితే ఇంకా 9 వరకు పని అయితే సరిపోద్దండి. ఇలా వచ్చి దగ్గర దగ్గర 8:40కి అయితే క్యాబ్ వస్తుందండి. 8:40కి అయితే క్యాబ్ అయితే ఎక్కుతారు. 8:40కి వచ్చి మరి నేను అన్నీ మళ్ళీ టిఫిన్ కూడా వేసి పెట్టాలి కదండి. రొటీన్ టిఫిన్ వేసి పెడతాం, మళ్ళీ లంచ్ బాక్స్ రెడీ చేస్తాం, వాటర్ బాటిల్ నీళ్ళు పోస్తాం, బాక్స్ కడతాం. మళ్ళీ పక్కన మళ్ళీ డాడీ మళ్ళీ కంగారు పెడతారండి, నాకు టిఫిన్ పెట్టి మళ్ళీ లైన్కి లేట్ అయిపోతుందని. మళ్ళీ మా అగ్గర అబ్బాయి కూడా ఉన్నాడండి. ఆడైతే 8కి వెళ్ళిపోతాడు. ఆడు 10th class అండి, 8కి వెళ్ళిపోతాడు. 8కి వెళ్ళిపోతున్న గురించి ఆడికి కూడా బేగా టిఫిన్ అయితే వేసి పెట్టేయాలండి. ఎందుకంటే 10th class అండి. 10th class గురించి 8ంటికి వెళ్ళిపోతాడు. అలాగే మళ్ళీ ఓ పక్కన టీ అంటాడండి మా హస్బెండ్, నాకు కూడా టీ అంట. టీ తాగుతూ మళ్ళీ టీ వచ్చి పెట్టుకుంటాం. తనకి ఓ పక్కన టిఫిన్ అయితే చేసి పెట్టేస్తానండి, టిఫిన్ తింటారు. ఇప్పుడు వచ్చి చిన్న పాపకి అయితే ఆయిల్ అయితే రాసుకోదండి. ఇంటికాడ ఉంటేనే ఆయిల్ రాసుకోకుండా అలాగే ఒక జడ కట్టించుకుని ఉంటుందండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు రెండు జడలు వేసుకోవాలి కదండి, మరి స్కూల్లో తిడతారండి మేడమ్స్. రెండు జడలు అయితే ఏమంటుందండి, ఆయిల్ అయితే రాసాను. హాయ్ చెప్తుంది చూడండి, చెప్పిందండి హాయ్ అని చెప్పి జడ అయితే వేయించుకుంటుంది. మళ్ళీ జడ అందంగా వేయాలండి, అలాగే ఇలాగే వేసాం అనుకో మళ్ళీ నచ్చకపోతే ఇప్పేమంటదండి అను, ఇప్పేమంటది మళ్ళీ వేయమంటదండి. అను గురించి చాలా నీట్గా అయితే ఉంటుందండి, నీట్గా వేయాలి జడలు కూడా అంటది. అలాగే చిన్న పాప కూడా అయితే జడ అయితే వేసేస్తున్నాను. వాతావరణం చూడండి, లొకేషన్ ఎలాగుందో. లొకేషన్ గురించి నేను వీడియో తీస్తున్నాను కూడా సరిగా అయితే పడలేదు.
ఇంకోసారి అయితే ఇంకా బాగా ట్రై చేస్తానండి. అలాగే సపోర్ట్ చేయండి. ఎందుకంటే వాతావరణం చాలా చల్లగా ఉంది కానీ మబ్బుగా ఉంది. మబ్బుగా ఉన్న గురించి వీడియో అయితే క్లారిటీ అయితే రాలేదండి బయటది, ఏమీ అనుకోద్దు. అలాగే చూడండి, చూసి నచ్చినట్టయితే కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.